ఏపీ పోలింగ్ ఆసక్తికరంగా సాగింది. పోలింగ్ కేంద్రాల దగ్గర మహిళలు, వృద్ధులు భారీగా కనిపించారు. కొన్ని పోలింగ్ స్టేషన్లో పెద్ద పెద్ద క్యూ లైన్లు కనిపించాయి. దీంతో పోలింగ్ కేంద్రాలన్నీ మహిళలతో సందడి సందడిగా కనిపించాయి. గంటలకు గంటలు వెయిట్ చేసి మరీ ఓటు హక్కు వినియోగించుకున్నారు. వృద్ధుల సంగతి ఎలా ఉన్నా మహిళల ఓటు బ్యాంకు ఓ పార్టీకి కలిసేస్తుందనే చర్చ ఇప్పుడు జోరుగా సాగుతుంది. ఇదంతా తమకే అనుకూలిస్తుందని టీడీపీ, వైసీపీ లెక్కలేసుకుంటున్నాయి. అయితే ఇప్పుడు మరికొందరు మాత్రం గత ఎన్నికల ట్రెండ్ను బయటకు తీస్తున్నారు. 2019లోనూ మహిళా ఓటర్లు భారీగా పోలింగ్లో పాల్గొన్నారు. ఆ ఎన్నికల ముందు పసుపు కుంకుమ పథకంతో ప్రతి మహిళా ఖాతాలో 10,000 నగదును వేశారు. దీంతో మహిళా ఓటంతా తమదే అని అప్పట్లో టీడీపీ అంచనా వేసుకుంది. ఫలితాలు వచ్చాక సీన్ మొత్తం రివర్స్ అయింది. టీడీపీ కేవలం 23 స్థానాలకే పరిమితమైంది. ఆ లెక్కన మహిళలు ఎక్కువ శాతం వైసీపీకి ఓటు వేశారని అర్థమైంది. అయితే ఈసారి కూడా మహిళలే అధిక సంఖ్యలో ఓటింగ్ ప్రక్రియలో పాల్గొంటూ ఉండడంతో ఇప్పుడు ఏ పార్టీకి అది కలిసి వస్తుందో తేలాల్సి ఉంది. మహిళల్లో ప్రభుత్వ వ్యతిరేకత ఎక్కువ ఉందని, అది తమకు కలిసి వస్తుందని టీడీపీ ఇప్పుడు ఆశలు పెట్టుకుంది. ఏపీలో అభివృద్ధి లేకపోవడం, మద్యం నిషేధం చేయకపోవడం, శాంతి భద్రత సమస్యలు లాంటివి మహిళల్లో ఆలోచన తీసుకొచ్చాయని, ఖచ్చితంగా వారంతా ఎన్డీఏ కూటమి వైపే మొగ్గు చూపుతారని టీడీపీ అంచనా వేస్తోంది. ఇక మేనిఫెస్టోలో ప్రకటించిన ఉచిత బస్సు సౌకర్యం, ఏడాదికి ఉచితంగా 3 గ్యాస్ సిలిండర్లు, తల్లికి వందనం పేరుతో కుటుంబంలో చదువుకునే పిల్లలు ఎంతమంది ఉన్నా వారందరికీ డబ్బులు ఇస్తామని ప్రకటించడం వంటివి తమకు మహిళా ఓట్లను రాల్చాయని అంచనా వేస్తోంది. ఇక వైసీపీ కూడా ఇదే పాజిటివ్ దృక్పథంతో కనిపిస్తోంది. మహిళా ఓటర్లు తమకు అనుకూలంగానే ఓటు వేస్తారని, ఈ 5 ఏళ్లలో వైసీపీ సర్కార్ ఎక్కువ ప్రాధాన్యం ఇచ్చిందని, ప్రభుత్వం అమలు చేసిన పథకాలన్నీ మహిళల పేరు మీద ఇవ్వడం, వారి బ్యాంకు ఖాతాల్లోనే సొమ్ములు జమ చేయడం, ఇల్లు ఇళ్ల స్థలాల వారి పేరు రిజిస్ట్రేషన్ చేయడం, ఇవన్నీ లెక్కలు వేసుకొని వైసీపీ వైపు మొగ్గు చూపుతారని ఆ పార్టీ అంచనా వేస్తోంది.